నమస్తే, welcome to today news.
I P D A P O అన్ని విషయాల మీద పారదర్శకంగా విచారణ జరపండి. కేసీ పెంచలయ్య. నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవనం నందు ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య మాట్లాడుతూ ఐటీడీఏ పీఓ మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయటం పిదప గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ జిల్లా కలెక్టర్కు విచారణ జరపమని ఆదేశించారు. కావున ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని అవినీతి ఆరోపణలపై తగు సాక్ష్యాలు అందించామని, కావున జిల్లా కలెక్టర్ అన్ని విషయాల మీద విచారణ జరిపి ప్రభుత్వానికి అందించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా పీఓ తమపై అసత్య ఆరోపణలు ఖండించారు. ఈ కార్యక్రమంలో చంబేటి ఉష, రాపూరు కృష్ణయ్య, మాణికల మురళి, వరలక్ష్మి, ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. నా పేరు రాపూర్ కృష్ణయ్య యానాది, యానాదుల సంక్షేమ సంఘం జిల్లా చైర్మన్ని. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ జరగడానికి కారణం ఒకటే జరుగుతుంది. గత నాలుగు నెలల నుంచి కూడా ఈ యొక్క దీని మీద చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నాం. ఏమిటంటే ఈ వచ్చినటువంటి ఐటీడీఏ పిఓ గారు తన ఇష్టం వచ్చినట్లుగా ఐటీడీఏలో ఉన్నటువంటి ఏ ఒక్క డబ్బులు ఉన్న వస్తువు డ్రా చేస్తున్నారో అవన్నీ కూడా సరైన దానికి ఖర్చు పెట్టకుండా అనవసరమైన వాటికి అన్నిటికి కూడా వేస్ట్గా ఖర్చులు పెడుతూ దొంగ దొంగ లెక్కలన్నీ చూపిస్తూ స్వాహా కొన్ని కోట్ల రూపాయలు కూడా స్వాహా చేసినట్టు మాకు తెలుస్తుంది. ఈ క్రమంలో మేము ఐటీడీఏ పిఓ గారిని కొన్ని ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కొన్ని మేము అడగడం జరిగింది. అవి సక్రమంగా ఇవ్వకుండా ఏవేవో సాకులు చెప్తూ వాటిని సరిగా ఇవ్వనటువంటి పరిస్థితుల్లో మేము కలెక్టర్ గౌరవనీయుల నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా విజయవాడ ఉన్నటువంటి డైరెక్టర్ గారికి, సీఎం క్యాంప్ ఆఫీస్కి కూడా ఈ యొక్క సమాచారాన్ని లిఖితపూర్వకంగా కంప్లైంట్ ద్వారా ఇవ్వడం కూడా జరిగింది. ఇది జరిగే క్రమంలో ఎక్కడ ఇప్పుడు ఉన్నటువంటి విజయవాడ నుంచి గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు అయినటువంటి కలెక్టర్ గారికి అర్జెంటుగా ఆ యొక్క ఐటీడీఏ పిఓ చేసినటువంటి విభాగాలన్నీ కూడా మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయమ ఇవ్వాలని చెప్పేసి డైరెక్టర్ గారు కోరి ఉన్నారు. ఆ క్రమంలో మన నె- నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు తొందరగా స్పందించి ఆ యొక్క రిపోర్ట్ని ఇస్తూ ఈ అవినీతికి పాల్పడినటువంటి ఐటీడీఏ పిఓ గారి మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే నెల్లూరు ఐటీడీఏ పిఓ గారు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ నిధులు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. దీని మీద మేము గత నెల ఈసారి ఈ నెల నాలుగో తేదీన నెల్లూరులోని కలెక్టర్ ఆఫీస్ ఎదుట నిరసన తెలియజేయడంతో పాటు కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయటం అనేది, అలాగే మన గిరిజన సంక్షేమ శాఖ అధికారులకు, ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులకు ఫిర్యాదు చేయడం అనేది. ఈ నేపథ్యంలో ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు నెల్లూరు ఐటీడీఏ పిఓ అవినీతి మీద విచారణకు ఆదేశిస్తూ జిల్లా కలెక్టర్ గారికి లెటర్ పంపారు. దీనిని మేము ఏదైతే మీడియా మిత్రులకు సోషల్ మీడియాలో పెట్టడమైనది. దీన్ని మేమేదో తప్పు చేసినట్లు ఏదైతే యానాదుల యొక్క నిధులు మింగుతున్నటువంటి పిఓ గారు ఏదైతే విచారణ నుంచి తప్పుదో విచారణ తప్పుదో పట్టించేందుకు ఏదైతే మా మీద ఆరోపణలు చేస్తా ఉన్నారో దీనిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే యానాదుల యొక్క సొమ్మును కోట్లాది రూపాయలు మీరు భోంచేస్తా ఉన్నారు, మీరు తిన్నటువంటి సొమ్ము అవినీతిని అనా పైసాతో సహా కక్కిస్తాం, మిమ్మల్ని జైలుకు పంపించేంత వరకు యానాదుల సంక్షేమ సంఘం విశ్రమించబోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఆర్టీఐ పేరుతో ఆర్టీఐ పేరుతో మేము వేధిస్తున్నామని చెప్పారు. ఏదైతే ఆర్టీఐ అనేది పౌరుల యొక్క హక్కు, ఆర్టీఐకి సమాధానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఏదైతే సంబంధిత అధికారుల మీద ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, అలాగే ఐటీడీఏ పిఓ గారు కూడా తెలియజేస్తూ ఉన్నాం, మేము ఐటీడీఏ కార్యాలయానికి సంబంధం లేని వ్యక్తులు నిత్యం ఎందుకు వస్తున్నారో మేము అడగట్లేదు పిఓ గారు. మేము అడిగింది ఐటీడీఏ పిఓగా మీరు ఎన్ని కాలనీలు తిరిగారు, ఎన్ని యానాది కాలనీల సమస్యలు పరిష్కరించారు, ఎంత నిధులు డ్రా చేశారు, ఎందుకు ఖర్చు చేశారని అడిగితే మీరు నిజాయితీ పరురాలైతే, మీరు అవినీతికి పాల్పడకపోతే అవి ఇవ్వకుండా రకరకాల నిబంధనల పేరుతో ఎందుకు సమాచారం ఇవ్వకుండా దాచిపెడతా ఉన్నారు? మేము అవినీతి మీద విచారణ జరపాలంటే మీకు ఉలికెందుకు అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఐటీడీఏ పిఓ గారు ఏదైతే మింగినటువంటి యానాదుల సొత్తును అనా పైసాతో సహా కక్కిస్తాం, ఆమెను జైలుకు పంపించేంత వరకు విశ్రమించబో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ కలెక్టర్ గారు వెంటనే విచారణ పూర్తి చేసి ఏదైతే ఐటీడీఏ పిఓ మీద చర్యలు తీసుకొని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతాం.